Sairam. ఉత్తరం ఫేసింగ్ హౌజెస్కి సంపు ఎక్కడ కట్టుకోవాలి, అలాగే సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ కట్టుకోవాలి. పంచభూతాల్లో నీరు ఒక భూతం. మనం అన్నీ పెట్టుకుంటాం. ఇంట్లో అగ్ని ఉంటుంది, ఆకాశం ఉంటుంది, భూమి ఉంటుంది, గాలి ఉంటుంది. కానీ నీరు ఎక్కడ ఉంటుంది ఇంట్లో? అంటే ప్రతి వారి ఇంట్లో సంపు ఉంటుంది. సంపు పైన మనం రూఫ్ వేసేస్తాం, కవర్ చేస్తున్నాం. ఎందుకంటే నీళ్ళు శుద్ధిగా ఉండాలి, లేకపోతే ఎవరైనా పడిపోతారని కప్పేస్తున్నాం. కానీ ఆ రోజుల్లో సంపు ఎక్కడుంది? బోర్ లేదు, ఊరికే బావి. బావి ఆకాశానికి ఓపెన్గా ఉండేది. అంటే వాటర్ భూమి నుంచి వాటర్ వచ్చేది. సంపులో మనం వాటర్ పోయాలి, బావిలో కింద భూమి నుంచి వాటర్ వస్తుంది. సో ఈ నీరు ఆకాశానికి ఓపెన్గా ఉండాలి అనేది ఫండమెంటల్ ప్రిన్సిపల్. కానీ ఇప్పుడు ఎన్ని స్థలాల్లో ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అసలుకి? ప్రతి ఒక్కరు ఈశాన్యంలో, ఉత్తరంలో, లేకపోతే తూర్పులో సంపు ఉండాలని అందరికీ తెలుసు. అందరూ సంపు కట్టుకుంటున్నారు వాళ్ళ రిక్వైర్మెంట్కి అనుసారంగా ఆ మెజర్మెంట్స్తో సంపు కట్టుకుంటున్నారు, బాగుంది. కానీ సంపు అని మనం రూఫ్ వేసేస్తున్నాం కదా, దానివల్ల కొన్ని కొంచెం నష్టపోతాం. ఓపెన్గా ఉంటే ఇంకా బాగుంటుంది. ఉత్తర ఈశాన్యంలో అంటే ఉత్తరంలో ఉత్తర ఈశాన్యం దగ్గరగా, ఉత్తరంలో ఉన్న ఉత్తర ఈశాన్యంలో లేకపోతే ఉత్తరంలో గుమ్మానికి ఎదురుగా రాకుండా అక్కడ ఉత్తరంలో సంపు కట్టుకొని దానిపైన అది ఓపెన్గా పెట్టుకుంటే అసలు డబ్బుకి ఎప్పుడు కొదవ ఉండదు. ఎవరికైనా కొంచెం ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంది అంటే ఒకసారి ట్రై చేసి చూడండి. చిన్నగా ఒక సంపు, ఒక టూ ఫీట్ రింగ్ అయినా వేసి, ఉత్తరంలో గుమ్మం ఉంది లేదా ఉత్తర ఈశాన్యంలో ఉచ్చస్థానంలో గేట్ గుమ్మం ఉంది, తూర్పులో ఖాళీ స్థలం ఉంది, తూర్పు ఈశాన్యంలో గేటు, ఉత్తర ఈశాన్యం ఉచ్చస్థానం ఉత్తర ఈశాన్యంలో ద్వారం, దానికి ఎదురుగా ఒక చిన్న గేటు. సో కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసి, అంటే అప్పుడు మనం ఒక టా ఒక వీడియోలో చెప్పాను ఏరియా ఆఫ్ ఫంక్షనింగ్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలని. అలా ఉత్తరం వైపు క్యాలిక్యులేట్ చేసుకుంటే ఉత్తర వాయువ్యం ఎక్కడి వరకు ఉంటుంది, ఉత్తర ఈశాన్యం ఎక్కడి వరకు ఉంటుంది, ఉత్తరం ఎక్కడ ఉంటుంది అనేది తెలుస్తుంది మనకి. అక్కడ మనం ఉత్తరంలో చిన్నగా ఒక త్రీ ఫీట్ రింగ్, అలా ఒక మూడు రింగ్ లోపలికి వేస్తే ఒక మూడు ఫీట్లు అందులో వాటర్ పెట్టి ఓపెన్గా పెట్టేయాలి. అంటే ఎవరు అందులో పడిపోకుండా ఒక చిన్న గ్రిల్ లాంటిది, అంటే భూమి నుంచి హైట్ రాకుండా భూమి లెవెల్గా పెట్టుకుంటే దానివల్ల ఎన్నో మంచి ఫలితాలు ఉంటాయి. అంటే నేను ఊరికే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పడం కాదు, నేను చేసి అనుభవించాను ఆ మంచి రిజల్ట్స్. గుమ్మం ఉత్తరంలో ఉందనుకోండి, సెంటర్లో ఉత్తరం గుమ్మంకి ఎదురుగా ఒక చిన్న గేటు, తూర్పు ఖాళీ స్థలానికి ఎదురుగా ఆ గేటు, ఈ మధ్యలో కొంచెం స్థలం ఉంటుంది మనకి. ఉత్తరం గేటుకి ఉత్తర ఈశాన్యంలో గేటుకి మధ్యలో ఖాళీ స్థలం ఉంటుంది, గుమ్మానికి ఎదురుగా రాకుండా కూడా ఉంటుంది. అక్కడ ఒక చిన్న త్రీ ఫీట్ రింగ్ వేసుకొని, రింగ్ సైజ్ వన్ ఫీట్ ఉంటుంది డెప్త్ హైట్, సో మూడో నాలుగో వేసామనుకోండి, దాంట్లో వాటర్ నిల్వ పెట్టేసి స్టోర్ ఉండేలాగా చేసుకొని సివిల్ వర్క్ అందులో చేయించుకొని భూమికి లెవెల్గా హైట్ చేయకూడదు, దానిపైన ఎవరు లోపలి పడిపోకుండా చిన్న గ్రిల్ లాంటిది వేసుకొని ఓపెన్ ఉంటే మళ్ళీ అది బాల్కనీ కిందకి రాకుండా కూడా చూసుకోవాలి. ఒక హాఫ్ బాల్కనీ కిందకి వస్తే పర్వాలేదు అనుకోండి, ఉత్తరంలో చాలా ఖాళీ స్థలం ఉంటే రాకుండా ఉంటుంది, కొద్దిగా ఉంది ఒక ఫైవ్ ఫీటే ఉంది అంటే పైన త్రీ ఫీట్ బాల్కనీ ఉంటుంది కాబట్టి త్రీ ఫీటో సిక్స్ ఫీటో బాల్కనీ ఉంటుంది అక్కడ. సిక్స్ ఫీట్ బాల్కనీ ఉన్నప్పుడు ఉత్తరంలో కొంచెం ఖాళీ స్థలం ఉంటుంది, కనీసం ఒక అడుగైనా ఓపెన్, ఆకాశానికి ఓపెన్గా ఉండాలి. ఖాళీ స్థలం అంటేనే అది. మనం ఖాళీ స్థలాల గురించి మాట్లాడుకున్నప్పుడు చెప్పాను, ఖాళీ స్థలం ఆరు అడుగులు ఉంది ఉత్తరం కంపౌండ్కి ఉత్తర గోడకి. ఉత్తర వాయువులో మెట్లు వేసుకున్నాం, మెట్లు ఎలా ఉంటాయి? మూడు మూడు డబుల్ ఫ్లైట్, ఒక ఫ్లైట్ మూడు అడుగులు, సో మొత్తం ఆరు అడుగులు. పైన బాల్కనీ కూడా ఆరు అడుగులు వస్తుంది. అంటే మనకు ఉత్తరంలో ఉన్న ఖాళీ స్థలం మొత్తం కప్పేయబడింది, అది దోషమే. దానికి తోడు దక్షిణంలో ఒక రెండు అడుగులు మూడు అడుగులు ఖాళీ స్థలం, మొత్తం ఉత్తరం దోషపూరితం అయిపోతుంది. ఎందుకంటే దక్షిణంలో ఉన్న ఖాళీ స్థలానికి బాల్కనీ లేదు, ఉత్తరంలో ఉత్తర వాయువులో మెట్లు వేసుకున్న ఆరు అడుగులు కాబట్టి బాల్కనీ కూడా ఆరు అడుగులు వస్తుంది. ఉత్తరంలో ఉన్న ఖాళీ స్థలం మొత్తం కూడా కప్పేసాం పైన, అంటే కాంపౌండ్ వాళ్ళకి టచ్ అవ్వలేదని మాట్లాడుతున్నారు చాలామంది, కానీ పైన మొత్తం కప్పేయబడింది. సో ఖాళీ స్థలం దేని అంటాం? ఖాళీ స్థలం ఎంతైతే ఆకాశానికి తెరపిగా ఉందో అది మాత్రమే ఖాళీ స్థలం. సో అలా ఖాళీ స్థలం ఆకాశానికి ఓపెన్ తెరపిగా ఉంటే అక్కడ ఉత్తరం ఉత్తర ఈశాన్యం మధ్యలో ఉన్న ఖాళీ స్థలంలో ఒక చిన్నగా ఒక మూడు అడుగుల రింగులు, త్రీ ఫీట్ మూడు రింగులు వేసుకుంటే అందులో వాటర్ నిల్వ పెట్టుకుంటే ఓపెన్గా చిన్న గ్రిల్ ఎవరైనా అందులో పడిపోకుండా, చిన్న పిల్లలు ఉంటే పడిపోవచ్చు అక్కడ. ఆ సేఫ్టీ మెజర్ తీసి వేసుకొని అక్కడ పెట్టుకుంటే బ్రహ్మాండమైన రిజల్ట్స్ వస్తాయి, ఆశ్చర్యపోతారు అందరు కూడా. ఆ వాటర్ వాడుతూ ఉండాలి, లేదా డర్టీగా అయిపోతే తీసేసి వారానికి ఒకసారి తీసేసి మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పెట్టాలి దాంట్లో.
ఇలా ఉత్తర ఫేసింగ్ ఇంటికి సంపు కట్టుకుంటే ఎన్నో మంచి ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా బాధలు ఉన్న వాళ్ళు ఎన్ని దోషాలున్నా పర్వాలేదు, ఒకసారి ఇది చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.